నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ట్వంటీ ఫస్ట్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఉదయం ఈరోజు వీడియో చేస్తున్నా. నేను ఈ రేపు మార్నింగ్ ఢిల్లీలో ఉంటా సార్. ఆ, ఒక మూడు వెహికల్స్ తీసుకున్నా, ఒక టాటా నెక్సాన్, ఒక టొయోటా ఇతియోస్ అండ్ ఒకటి Mahindra X U V five double zero. అవి ఈరోజు అయితే ఒక బండి బయలుదేరుతుంది. వాళ్ళ నచ్చే వాళ్ళు ఉంటే చెప్పండి, అందులో మావాడు ఇద్దరిని ఎక్కించుకొని వస్తాడు, ఇబ్బంది లేదు. ఈ వీడియో ఇప్పుడు అప్లోడ్ చేస్తా. ఎవరన్నా ఢిల్లీ నుంచి రిటర్న్లో ఉంటే మాత్రం నాకు కాల్ చేయండి సార్, నేను డ్రైవర్ నెంబర్ మీకు లొకేషన్ షేర్ చేస్తా, మీరు పోయి ఆ బండిలో కూర్చొని రావచ్చు. ఇద్దరు ఇద్దరు ముగ్గురు అయినా ఎక్కించుకొస్తాడు, ఇబ్బంది లేదు. అయితే ఈ మధ్యకాలంలో మనం ఆన్లైన్ మాధ్యమాలల్లో చాలా జాగాల్లో కుటుంబ సభ్యులే కుటుంబ సభ్యులను చంపిన ఉదంతాలు చాలా వరకు న్యూస్ ఛానళ్ళల్లో వచ్చినాయి, చూసినాం. పట్టపగలు అన్నం చంపిన తమ్ముళ్ళు, భర్తను చంపిన భార్య, భార్యను చంపిన భర్త, తల్లిదండ్రులను చంపిన కొడుకులు, కొడుకుని చంపిన తండ్రి తాగిన మైకంలో. చాలామంది ఒక స్టేజ్ రావడానికి కింది స్థాయి నుంచి ఆస్తులున్న అంతస్తులున్న పిల్లలు లేరని మొక్కని దేవుడు ఉండడు, ఎక్కని గుడి మెట్లు ఉండయి, చెయ్యని ప్రార్థనలు ఉండయి. అన్ని మతాల దగ్గరికి పోయి అన్ని దేవుళ్ళను మొక్కుతూ ఉంటారు, నాకు ఒక సంతాన భాగ్యం కలిగించు స్వామి అని. కానీ తీరా భగవంతుడు మనకు ఒక వారసునో వారసురాలను మనకి ఇచ్చిన తర్వాత కొన్ని రోజుల తర్వాత ఆ ప్రేమ ఉండదు. ఏమవుతుందో తెలుతలేదు, మనుషులు ఒకరినొకరు చంపుకుంటారు. మనకి ఇచ్చిందే భగవంతుడు వంద సంవత్సరాలు. ఈ కల్తీ తిండిలు, ఈ కల్తీ వాతావరణం, ఇందులో ఆరోగ్యం సగం ఎప్పుడో ఖరాబ్ అయిపోతుంది. ఈ రోగాలకు అప్పుడప్పుడు అట్లాంటి ఇట్లాంటి బీమారులు వచ్చి చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన భార్యను, అమ్మ నాన్నలు మనకేమేమో చేసి మనల్ని ఈ స్టేజ్ దాకా తీసుకొచ్చిన అమ్మ నాన్నలను విచ విచక్షణ రహితంగా ఘోరంగా ఒక క్రూర మృగం కూడా తన పిల్లలను ఆకలేసి తన కళ్ళు కనబడక తింటది తప్ప కళ్ళు తెరిచి మాత్రం తినది. అవి అటువంటి స్టేజ్ నుంచి మనుషులు కూడా క్రూర మృగాల కంటే హీనంగా ప్రవర్తిస్తారు. ఓసారి ఏదైనా న్యూస్ ఛానల్ ఏదైనా వార్త వచ్చి చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. అరే మనం కలియుగంలో ఉన్నాం, భారతీయులం, భారతదేశంలో ఉన్నాం, ఇంత ఘోరంగా మనుషులు తయారవుతురేంది ఈ తెలుగు రాష్ట్రాలల్లో. మళ్ళీ ఇక మనం నార్త్ సైడ్ అంటే మనకు ఆ న్యూస్ రాదనుకోర్రి, కానీ ఇక్కడ మాత్రం ఈ జనరేషన్లో ఇప్పుడున్న జనాలు మరీ భయంకరంగా తయారయ్యారు. ప్రజలు సమక్షంలో అందరు చూడంగా ఒక తమ్ముడు పట్టపగలు అన్నం చంపుడు, ఒక భర్త కట్టుకున్న ఇల్లాలను ముక్కలు ముక్కలు నరిపి ఆనవాళ్ళు కూడా దొరకకుండా చేసుడు, ఒక తండ్రి కొడుకును తాగిన మైకంలో చంపుడు, ఒక భార్య భర్తను ఉంచుకున్నోని కోసం చంపుడు. ఎటు పోతుర్రో అర్థమైతలేదు సమాజం. ఎవడన్నా మన జీవితంలో కొత్తగా వచ్చినోడు కేవలం మన అందాన్ని చూసి తప్ప మనం ఏదో పెద్ద భూమికి ఐశ్వర్యరాయులం కాదు, ఆకాశంలోకి వెళ్ళి ఊడిపడ్డ అప్సరసలం కాదు. మళ్ళా నాలుగు రోజుల తర్వాత ఈ శరీరం ఖరాబ్ కావాల్సిందే, ముసలితనం రావాల్సిందే. మళ్ళా లాస్ట్కు క్లైమాక్స్లా మన పిల్లలు మనని మనకు అమ్మ నాన్న ఇచ్చి పెళ్లి చేసిన సంబంధం ఆ కుటుంబ సభ్యులు వాళ్ళందరూ గుర్తుకు రావాల్సిందే. ఇప్పుడేదో మనం అందంగా ఉన్నామని మంచిగా కనబడుతున్నామని నాలుగు తీయటి మాటలు చెప్పంగానే ఇప్పుడు భర్తకి ఏమైతే అంటే బాధ్యతలు బాగుంటాయి, పిల్లల చదువులని, భార్యకు అవసరాలు ఉంటాయని, కుటుంబ పాలన అని, ఇవన్నీ భారాలు పెట్టుకొని కొన్ని జాగాల్లో కొన్ని సందర్భాలలో భార్యను సరిగా పలకరించకపోవడం, చేసి చేసి అలసిపోయి ఇంటికి వచ్చి సరిగా పట్టించుకోకపోవడం, దానివల్ల భార్య ఎవడో కొత్తగా పరిచయం అయినోడు తిన్నవా, మంచిగా ఉన్నావా, ఆరోగ్యం ఎట్లుంది, ఆరోగ్యం జాగ్రత్త అని నాలుగు తీయని మాటలు మాట్లాడతాడు. ఎందుకు? మనం అందంగా ఉన్నాం, మన శరీరాన్ని చూసి మనల్ని అనుభవించాలని ఆశతోటి మాట్లాడతాడు. అదే అవతలి పర్సన్ ఇదే లాంగ్వేజ్ వాని భార్యతోటి మాత్రం మాట్లాడాడు. జీవితకాలం మొత్తంలో ఏ భర్త అయినా భార్యను ఉంచుకున్న లెక్క చూడడు. ఎందుకంటే భార్య అంటే నాలో సగం అనుకొని, నా నాకు బాధ వస్తే తను బాధపడుతుందని, తనకు బాధ వస్తే నేను బాధపడాలని, ఈ రేంజ్లో జీవితం కొనసాగుతూ ఉంటుంది. కానీ ఎవడో మనల్ని ఎక్కడో చూసి మనం నాలుగు సార్లు అని చూడంగానే నవ్వి, ఆ నవ్వుకే అబ్బా మీరు చాలా బాగుంటారు, మీ అంత అందగత్తె నేను ఇప్పటివరకు చూడలేదు, నా కళ్ళతోటి ఫస్ట్ టైం చూసింది నిన్నే అని నాలుగైదు తీయటి మాటలు చెప్పంగానే కట్టుకున్న భర్తను కన్ తొమ్మిది నెలలు మోసి సాది పెంచిన పిల్లలను కూడా వదిలేసి భర్తకే స్కెచ్ చేసే భార్యలు తయారయ్యారు ఈ రోజులలో. ఒక్క నిమిషం సార్, మళ్ళీ చేస్తా ఈ వీడియో. కొన్ని ప్రేమగా కొన్ని నాలుగు మాటలు పలకరించగానే మన కుటుంబం మన సంసారం అన్నీ మర్చిపోయి పిల్లల్ని కూడా వదిలేసిపోయిన భార్యలు ఉన్నారు. ఎవడో మన భార్యను ఒక రకంగా చూసిండని మన భార్య మీద మనం అనుమానం పెట్టుకొని చంపిన భర్తలు కూడా ఉన్నారు. ఆస్తి కోసం అంతస్తుల కోసం అన్నదమ్ములను చంపిన వాళ్ళు ఉన్నారు, అమ్మా నాన్నలను చంపిన వాళ్ళు ఉన్నారు. ఇట్లా చేసే కంటే డైరెక్టు ఒకవేళ అట్లాంటి పరిస్థితే వచ్చినప్పుడు నా ఆలోచన ఏంటంటే డైరెక్ట్ పోయి మనం సరే మీరు ఎట్లా చంపాలని డిసైడ్ అయ్యారు కదా, బాగా కష్టమైన సావు ఎందుకు, మంచిగా ఏదైనా కూర్చుండబెట్టి ఫ్యామిలీతో అందరు డిస్కషన్ చేసుకొని, నా వల్ల నేను ఉంటే మీకు నష్టమవుతుంది, నేను పోతే మీకు లాభం అవుతుంది అనే ఆలోచన ఉన్నప్పుడు అందరి సమక్షంలో నీ దగ్గరికి వచ్చిన ఆగు, నీ దగ్గరికి వచ్చిందే అందరి సమక్షంలో కడుపు నిండా అన్నం పెట్టే ముందు అన్నం లేదన్నా కలిపి తినిపిస్తే ప్రశాంతంగా తిని పడుకొని తెల్లారి వరకు చనిపోతుంది, ఏం ప్రాబ్లం లేదు. నిజంగా ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడు జరిగే సంఘటనల వీడియోలు చూస్తే బాగా భయం అవుతుంది. అసలు మనం ఎటు పోతున్నాం అని అర్థమవుతలేదు. ఒకరిని చంపి ఆ రక్తపు కూడు ఎట్లా తినాలనిపిస్తుందో ఇంకోనికి అర్థమవుతలేదు. సరే, దానివల్ల మనకు ప్రాబ్లం ఉందన్నప్పుడు దానికి స చాలా పరిష్కారాలు ఉంటాయి. అట్లా మనం సెటిల్మెంట్ చేసుకొని ఎవరిని బతకాడు బతకచ్చు. కానీ వాడి చత్తనే మనం సెటిల్ అయితే అనే స్టేజ్కి వచ్చిర్రు జనాలు. నాకెందుకో నిన్న నైట్ దీని మీద ఒక వీడియో చేయాలనే ఆలోచన వచ్చింది సార్, అందుకే వీడియో చేసిన. నాదేమైనా మిస్టేక్స్ ఉంటే సారీ. సమాజంలో జరిగే ఇట్లాంటి వాటి మీద ఎప్పుడన్నా నాకేదన్నా ఆలోచన వచ్చినప్పుడు ఖచ్చితంగా వీడియో చేస్తా. నేను చేసిన వీడియో మీకు గిట్ట నచ్చితే వీడియో షేర్ చేయరి, వీలైతే ఒక్కళ్ళకన్నా ఉపయోగపడుతుంది. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.